Hi, hello, good morning. ముందుగా మనం మెర్జ్ ఎలా చేసుకోవాలి, మెర్జ్ అకౌంట్ అనేది ఎలా చేయాలి, ఇప్పుడు వచ్చినటువంటి కొత్త పద్ధతిలో మనం ఎలాంటి విట్నెస్ లేకుండా ఎలా చేసుకోవాలి. ముందుగా మెర్జ్ కూపన్స్ అనేది మన మెయిన్ అకౌంట్ ఏది ఏ అకౌంట్కి అయితే మెర్జ్ చేస్తామని అనుకున్నామో ఆ అకౌంట్కి తీసుకోవాలి. ఇక్కడ మన ఐడిని ఓపెన్ చేసేసి మన ఐడిలో ఇక్కడ నేమ్ వస్తుంది, ఇక్కడ పేరు ఉంది చూడొచ్చు. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ కనుక ఐడి ఓపెన్ అయిన తర్వాత పైన యాడ్ వస్తుంది, క్లోజ్ చేసేసి left side three lines click చేస్తే మనకి ఇక్కడ my email update అని ఉంటుంది. ఇక్కడ మనం మీ ఈమెయిల్ ఏదైతే ఉందో కొత్తగా పెట్టినటువంటి ఈమెయిల్ అప్డేట్ చేయాలి. చేసి గెట్ ఓటీపీ అని కొట్టాలి. ఓటీపీ కొట్టినప్పుడు ఏమవుతుందంటే మీ మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ మీరు ఎంటర్ చేసేసి ఇక్కడ సబ్మిట్ అనేది కొట్టాలి. కొట్టినప్పుడు అది సబ్మిట్ అయిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఈమెయిల్ అప్డేట్ చేశాను కాబట్టి అది ఆల్రెడీ అని వస్తుంది. ఇది వచ్చిన తర్వాత మనం ఇందులో నుంచి వెళ్ళి మనం ఈమెయిల్ అప్డేషన్ అయిపోయిన తర్వాత terms and conditions, accept terms and conditions అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఆ రైట్ సైడ్ బాక్స్లో క్లిక్ చేసినప్పుడు ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ బాక్స్లో మనం రైట్ మార్క్ చేసేసి గెట్ ఓటీపీ అని కొట్టాలి. ఓటీపీ అని కొట్టినప్పుడు ఇక్కడ ఏదైతే ఇంతకుముందు మెయిల్ క్రియేట్ చేసామో ఆ మెయిల్కి మళ్ళీ వెళ్తుంది. టర్మ్స్ అండ్ కండిషన్ మెయిల్ అనేది వెళ్తుంది. మెయిల్కి వెళ్ళినప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి, ఆ మెయిల్లోకి వెళ్ళి మనకు వచ్చినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్కి సంబంధించినటువంటి మెయిల్ని ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఓటీపీ పాస్వర్డ్ అనేది వచ్చింది. దీన్ని చెక్ చేసేసుకొని మనం ఇక్కడ ఎంటర్ చేసేసి దాన్ని మనం ఎంటర్ చేసి ఇక్కడ మనం సబ్మిట్ అనేది కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ మనం ఇంతకు ముందే చేసి పెట్టాం కాబట్టి తీసుకోలేదు. ఇక్కడ మాత్రం మీకు అది సబ్మిట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు ఏదైతే అకౌంట్ను మెర్జ్ చేయాలని అనుకుంటున్నారో ఇది లాగౌట్ చేసేసి ఏ అకౌంట్ను చైల్డ్ అకౌంట్ను మెర్జ్ చేయాలని అనుకుంటున్నారో ఆ అకౌంట్లోకి వెళ్ళండి. ఇప్పుడు నేను వేరే అకౌంట్ తీసుకున్నాను, యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యాను. ఈ అకౌంట్ను నేను లాగిన్ చేయాలని అనుకుంటున్నాను. అప్పుడు మళ్ళీ ఇక్కడ త్రీ లైన్స్ లెఫ్ట్ సైడ్ దీన్ని మెర్జ్ చేయాలనుకున్నాను కాబట్టి త్రీ లైన్స్ క్లిక్ చేసేసి my email update అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. వెళ్ళి ఇక్కడ మనం ఇక్కడ ఇచ్చాము, ఒక మెయిల్ ఐడి అనేది ఇచ్చాము. దాన్ని గెట్ ఓటీపీ అని కొడితే మనకు ఓటీపీ అనేది సెంట్ అవుతుంది.
ఈ ఓటీపీ సెండ్ అయినప్పుడు మనం మన మెయిల్లోకి వెళ్ళేసి ఆ మెయిల్ను ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకు వచ్చేసింది. ఆ ఓటీపీని మనం నోట్ చేసుకొని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసేసి ఇక్కడ సబ్మిట్ కొట్టేస్తే సబ్మిట్ అయిపోతుంది. Email updated successfully. Next మనం చేయాల్సింది ఏంటి, మళ్ళీ టర్మ్స్ అండ్ కండిషన్. ఎవరైతే యూజర్ను మనం మెర్జ్ చేసుకోవాలని అనుకుంటున్నామో దాన్ని ఇక్కడ మనం చైల్డ్ అకౌంట్ అంటాము. ఎవరినైతే మనం మెర్జ్ చేయాలనుకుంటున్నామో దాన్ని child account. Accept terms and condition మీద క్లిక్ చేసి వైట్ బాక్స్లో క్లిక్ చేసి ఈ టర్మ్స్ అండ్ కండిషన్ మీద రైట్ పెట్టేసి గెట్ ఓటీపీ అని కొట్టాలి. ఇక్కడ మనం ఏదైతే మెయిల్ ఇంతకుముందు చైల్డ్ అకౌంట్కు మెయిల్ ఇచ్చామో ఆ మెయిల్కి ఓటీపీ అనేది మళ్ళీ ఇంతకుముందు వచ్చినట్టుగానే మళ్ళీ వస్తుంది. ఆ మెయిల్ను మనం ఇక్కడ చూసుకోవాలి. చూసుకొని మెయిల్లోకి వెళ్ళేసి దీన్ని ఎంటర్ చేయాలి. చేసేసి మనం ఇక్కడ సబ్మిట్ కొట్టేస్తే చైల్డ్ అకౌంట్ది కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ అనేది జరిగింది. ఇప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ అయిపోయింది. ఫస్ట్ ఏం చేసాం మనం, my email update మన మెయిల్ ఐడి చేసుకున్నాము, ప్లస్ ఇది అయిపోయిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ చేసాం. అంటే రెండు సార్లు మన మెయిల్ వెరిఫికేషన్ అనేది జరిగింది. మొబైల్ నంబర్ లేకపోయినా పర్లేదు, మెయిల్ వెరిఫికేషన్తో మనం చేసుకోవచ్చు. దీనికి విట్నెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది లాగౌట్ చేసేసుకొని మనం ఇప్పుడు మన ఏదైతే మదర్ అకౌంట్ మన మెయిన్ అకౌంట్ ఉందో మెయిన్ అకౌంట్లోకి వెళ్ళేసి అక్కడ పైన వచ్చినటువంటి యాడ్ని క్లోజ్ చేసేసి లెఫ్ట్ సైడ్ త్రీ లైన్ బార్ను క్లిక్ చేసేసి మై కూపన్స్లోకి వెళ్ళాలి. మనం ఆల్రెడీ కూపన్స్ తెప్పించుకొని ఉన్నాం కాబట్టి మెర్జ్ కూపన్స్ అనేది ఉంది. ఇక్కడ కూపన్ కోడ్ను పూర్తిగా కాపీ చేయాలి. కొన్ని మొబైల్స్లో పూర్తిగా కాదు, పూర్తిగా కాపీ అయిందా లేదా వెరిఫై చేసుకొని కాపీ చేసుకొని ఇక్కడ పైననే రిడీమ్ టాప్అప్ కూపన్ అని ఉంది. ఇక్కడ కాకుండా మనం ఏం చేయాలి, కూపన్ కాపీ చేసుకున్న తర్వాత మనం చేయాల్సింది మెర్జ్ అనదర్ యూజర్ అనేది పైన dash board, profile, final coins కింద మెర్జ్ అనదర్ యూజర్ అని ఉంది. అక్కడికి వెళ్ళేసి ఈ రైట్ సైడ్ వైట్ బాక్స్లో క్లిక్ చేసేసి ఇక్కడ కూపన్ను లాస్ట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం. ఏదైతే ఇంతకుముందు మనం కృష్ణ హాసిత్ అనే అకౌంట్ను మనం ఆల్రెడీ ఇక్కడ నేను అతని కేజీఐఎన్ నంబర్ని, ఇది మా బాబుదే, ఎవరిదో అకౌంట్ నేను చేసుకోవట్లేదు, ఆ అకౌంట్ను కాపీ చేసుకున్నాను. కాపీ చేసేసుకొని ఇక్కడ K G I N number user to merge అనే దాన్ని క్లిక్ చేసేసి గెట్ ఓటీపీ అనేది కొట్టాలి. ఇప్పుడు మళ్ళీ ఓటీపీ ఎక్కడొస్తుంది, మనం ఇంతకుముందు ఏదైతే మెయిల్ ఇచ్చామో చైల్డ్కి మెయిల్ ఏదైతే ఇచ్చామో అంటే ఏదైతే మనం కలుపుకుంటాము అని అనుకున్నామో, ఏదైతే అకౌంట్ను మెర్జ్ చేయాలని అనుకుంటున్నామో దానికి ఇక్కడ మళ్ళీ మెయిల్ అనేది వస్తుంది, ఓటీపీ అనేది వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓటీపీ కోసం వెయిటింగ్ చూద్దాం, ఇదే మెయిల్ తీసామా మనం లేదా అని. జీరో వన్ మెయిల్ అయితే ఇదే. చూద్దాం ఒకసారి రిఫ్రెష్ కోసం మళ్ళీ వేరే మెయిల్ను మనం లాగిన్ చేసాం. ఇక్కడ మనకి మళ్ళీ ఓటీపీ అనేది రావాలి. ఓటీపీ కోసం మనం ఏం చేసాం, get O T P, O T P sent to child user mail I D. మనం గెట్ ఓటీపీ కొట్టలేదు ఇంతకుముందు కాబట్టి అక్కడ మెయిల్ రాలేదు. కాబట్టి కంగారు పడొద్దు, చూస్తూ చేసుకోవాలి. ఈ మెయిల్ను ఏదైతే ఓటీపీ వచ్చిందో ఓటీపీని మెయిల్ నుంచి చెక్ చేసుకొని దాన్ని ఇక్కడ కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసేసి మనం పైన సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని సబ్మిట్ చేసేస్తే మనకు యూజర్ మెర్జ్డ్ సక్సెస్ఫుల్లీ అని అయింది. ఇప్పుడు మనం లాగౌట్ చేసుకొని మెయిన్ అకౌంట్ని మళ్ళీ ఒకసారి ఏదైతే మెర్జ్ చేసామో ఆ అకౌంట్ని వెరిఫై చేసుకుందాం. మనం లాగిన్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏమొచ్చింది, ఇక్కడ current user is merged or transfer to another user అని వచ్చేసింది. ఈ విధంగా మనం మెర్జ్ చేసుకోవాలి, కన్ఫ్యూజ్ కావద్దు. ముందుగా మనకు కావాల్సింది ఏంటి అంటే మన యొక్క అకౌంట్ కేవైసీ అనేది ముందుగా చేసుకోవాలి. కేవైసీలో ఏంటి, ఈమెయిల్ వెరిఫికేషన్ చేసుకోవాలి, టర్మ్స్ అండ్ కండిషన్ చేసుకోవాలి. మదర్ అకౌంట్, దాన్ని మెయిన్ అకౌంట్, ఏ అకౌంట్కి అయితే మనం మెర్జ్ చేస్తున్నామో ఆ అకౌంట్ను ముందుగా మెయిల్ చేసుకోవాలి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేసుకోవాలి. ఆ తర్వాత మనం కూపన్స్ తెప్పించుకోవాలి. కూపన్స్ పైన మనకి వచ్చింది ఆప్షను, ఆ కూపన్స్ అనేది తెప్పించుకొని ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఐఎంపిఎస్ ద్వారా మన దాంట్లో వీడియో ఉంది, ఆ వీడియో చూస్తూ ఐఎంపిఎస్ ద్వారా మనం కంపెనీ నుంచి coupons, merge coupons K G I N number వేసేస్తే థౌజండ్ రూపీస్ పంపితే ఆ స్క్రీన్ షాట్ వాట్సాప్ కంపెనీ నెంబర్కి చేస్తే కూపన్స్ వస్తాయి. ఆ మన కేజీఐఎన్ నెంబర్ మెయిన్ అకౌంట్లోకి వెళ్ళేసి ఆ కూపన్ను కాపీ చేసుకొని యూజర్ మెర్జ్ అనదర్ అనేటువంటి ఆప్షన్ మనం క్లిక్ చేసేసి అక్కడ మనం పైకి కొంచెం స్క్రోల్ చేసేసి ఫస్ట్ కూపన్ అక్కడ పేస్ట్ చేయాలి. తర్వాత ఇంతకుముందు ఎవరినైతే మనము మెర్జ్ చేసుకోవాలని అనుకున్నామో వారి యొక్క కేజీఐఎన్ నెంబర్ని అక్కడ కాపీ చేసుకోవాలి, చేసి వాట్సాప్లో పెట్టుకోవాలి. ఆ వాట్సాప్లోకి వెళ్ళి దాన్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి గెట్ ఓటీపీ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేయాలి. చేసినప్పుడు ఓటీపీ అనేది మళ్ళీ మెయిల్కి వస్తుంది.
ఆ మెయిల్లో వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసేసి పైన సబ్మిట్ కొట్టి కన్ఫర్మ్ కొడితే మెర్జ్ అనేది అయిపోతుంది. ఆ తర్వాత మెర్జ్ అయిందా లేదా అని చెప్పేసి ఏదైతే చైల్డ్ అకౌంట్, ఏ అకౌంట్ని అయితే మెర్జ్ చేసుకున్నామో దాన్ని లాగిన్ చేసుకొని వెరిఫై చేసుకుంటే సరిపోతుంది. కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు, కూల్గా చేసుకోండి. Thank you.